పూలు తెస్తాడు.
పూలా ఎందుకు పూలు? టౌన్లో అభివృద్ధి చేసిందంతా నారాయణ గారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, రోడ్లు, పార్కులు, సంగం నీళ్ళు, ఇళ్ళు, ఇవన్నీ అభివృద్ధి జరిగినప్పుడు వీళ్ళు వైసీపీ వాళ్ళు ఏ కనెక్షన్ ఇలా అట్లా అన్ని రేట్లు పెరిగిపోయినాయి.
ఆయన ఎవరు?
కరెంటు, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి. ఇవన్నీ తగ్గాలని చంద్రబాబు ముఖ్యమంత్రి కావాలా? నారాయణ చేసిన పనులన్నీ పూర్తి కావాలని నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా? ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి తప్పకుండా ప్లీజ్ ఒక అవకాశం ఉంటే తప్పకుండా. Thank you. Narayana గారు చేశారు అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, రోడ్లు అన్నీ చేశారు, సంఘం నీళ్లు తెచ్చారు, అన్నీ అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా? వైసీపీ వాళ్ళు ఏ పని చేయలే, అన్ని రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు, నిత్యావసర సరుకులు, గ్యాసు అన్నీ పెరగగా మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఇవన్నీ దోమలే నగరం కావాలని నారాయణ గారు గెలవాలా? ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గెలవాలా? రెండు ఓట్లు ప్లీజ్ తప్పకుండా సాయం చేయండి. పనులు చేశారు, అన్నీ పూర్తి కావాలంటే నారాయణ గారు, దోమలే నగరం కావాలంటే నారాయణ గారికి ఓటేయండి.
చంద్రన్ రెడీ రావా?
అదే వేమిరెడ్డి ప్రభాకర్ గారికి రెండు ఓట్లు సైకిల్కి. కన్నా
పాంప్లెట్ ఏంటి? డోర్ లాకింగ్
నువ్వు పాంపటి వేసేయమ్మా
మిద్ది మీద ఉన్నారా? మిద్ది
ఉందా? ఈ ప్రభుత్వాలు అన్ని రేట్లు పెరిగిపోయినాయి. కరెంటు, నిత్యావసర సరుకులు, దోమలు అన్నీ పెరిగిపోయినాయి.
సురేష్ నీ గురించి బాగా చెప్తున్నాడు. నువ్వు.
తప్పకుండా సహాయం చేయి. నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దువ్విచ్చారు, అన్ని దువ్విచ్చారు. దా వీళ్ళెవరు వైసీపీ కనెక్షన్ కూడా ఇలా నీళ్ళు తీసిన కనెక్షన్ ఇలా ఒక్క పని చేయలే. రేట్లు విపరీతంగా పెరిగిపోయినాయి. అన్ని పెరగా మేము పెరగడం, దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు ఈరోజు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ దువ్విచ్చారు, సంఘం నుంచి నీళ్లు తెచ్చారు, మన పేదవాళ్ళకి ఇళ్ళు తెచ్చారు, ఎన్నో పార్కులు కట్టారు. ఎన్ని పూర్తి కావాలని నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా? మనకు ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలి. ప్లీజ్ చెప్పి తప్పకుండా మీరు ఈత్ మీరు ఇంకా పది మందికి చెప్పాలి నేటి పరిస్థితి.
ఖచ్చితంగా. ఆల్రెడీ విద్యాసాగర్ కలిసాము. మనకి తెలుగు వింగ్స్ ప్రెసిడెంట్.
మీరు కలవండి, అదే మీరు గట్టిగా చూడండి. ఎందుకంటే ఈత చెప్పాలి. ఈరోజు ఉద్యోగాలు ఒక్క ఫ్యాక్టరీ రాలా, ఒక్క ఉద్యోగం ఇలా. ఉద్యోగాలు రావాలంటే ఫ్యాక్టరీలు రావాలా? ఈ ఫ్యాక్టరీ రావాలంటే చంద్రబాబు లేనిదే ఇతను నమ్మి రారు. అందరూ అర్థం సత్యం, మీరు అందరూ చెప్పాలి.
రైట్ అండి, రైట్ అండి.
Okay, thank you. మిది మీద ఇచ్చారా?
ఇచ్చేసి అదిగో ఆయన వస్తున్నారు.
ఇచ్చారు.
ఆయన.
ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాస్, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి. నారాయణ గారు దాని దోమలే నగరం కావాలి, నారాయణ గారు గెలవాలి. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేశారు, రోడ్లు వేశారు, పార్కులు కట్టారు, మా సంఘం నుంచి నీళ్ళు తెచ్చారు. ఎన్ని కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే గెలవాలా? ఢిల్లీ నుంచి ఫండ్స్ రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ గెలవాలి. ప్లీజ్ రెండు రోజులు సైకిల్ కాదు సార్. Thank you sir. ఒక అవకాశం ఇవ్వండి సార్.
మరి దోమలే నగరం రావాలంటే నారాయణ గారు గెలవాలా.
ఇంకో పాంప్లెట్
తప్పకుండా వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీకి ఓటేయండి. రెండో సైకిల్కి అండి. నమస్తే వేమిరెడ్డి గారు, ఓకేనా? ఇది కొంచెం సాయం చేయండి. మొత్తం అన్ని రేట్లు పెరిగిపోయాయి.
ఖచ్చితంగా సార్ వస్తాడు సార్.
మొత్తం నారాయణ గారు అన్ని పనులు చేశారు, మీకు తెలుసు. ఇక నెల్లూరు దోమలే నగరం కావాలా, నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ గెలవాలా?
రమేష్ ఉన్నాడా? రమేష్ ఎటో
ప్లీజ్ చెప్పండి.
సార్ పిలువ రమేష్ని.
Thank you. అందరూ చెప్పండి. అమ్మవారు ఇచ్చిన డబ్బులంతా కరెంటు కట్టడం సరిపోతుంది. కరెంటు బిల్లు విపరీతంగా పెరిగిపోయినాయి, ఇంటి పన్నులు పెరిగిపోయినాయి, చెత్త పన్ను పెరిగిపోయింది, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఎన్ని దోమలే నగరం కావాలంటే నారాయణ గారు ఒక ఎమ్మెల్యే కావాలా, మా మనకు కొంచెం ఫండ్స్ కావాలి, వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలా. ప్లీజ్ రెండు సైకిల్కి వేయండి. ఒక అవకాశం. ఈరోజు అన్ని రేట్లు పెరిగిపోయి మీకు తెలుసు కదా. ఓకే, పిచ్చి వచ్చిపోయా. దోమల్ని నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. నారాయణ గారు ఎన్నో పనులు చేశారు, మీకు తెలుసు. తప్పకుండా నారాయణ గారు ఎమ్మెల్యే చేయండి. ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ కొట్టండి సార్, ప్లీజ్ ఒక అవకాశం ఉంది సార్. మంద కదా రథం, మంద కదా,
రంగనాలు పెడితే అయిపోయింది.
మంద ఎప్పుడు ఉంటుందో
దాని తర్వాత కదా మనం అదేం
రారు. తప్పకుండా నారాయణ దోమలే నగరం కావాలి, నారాయణ గారు. అదే నాకు ఢిల్లీ ఫండ్స్ కావాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. తప్పకుండా రెండో సైకిల్కి వేయండి. మింది మీద ఎవరు?
వాళ్ళే.
ఓకే, రెండు బాగున్నారు.
ఇదో ఈ ఇల్లు ఈ ఇల్లు
వీళ్ళు చూడు, మన ఢిల్లీ ఫండ్స్ కావాలి, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ప్లీజ్ ఒక అవకాశం రెండో సైకిల్కి. Thank you.
Sorry పాపం నిద్రపోతున్నా.
ఈరోజు అన్ని రేట్లు
అన్నయ్య మాకేం చెప్పాలి అన్నయ్య, మీరు పడే శ్రమ తెలుసు.
ఓకే, thank you.
ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ మనది.
రెండో సైకిల్
మన ప్రసాద్ కానీ మన అందరూ ఫ్రెండ్స్, అందరూ ఫ్రెండ్స్ మనకి ఎప్పటి నుంచో అన్నయ్య. మీ ఏమన్నా
thank you, please. Okay,
Shanmugam రెండు
నేను వచ్చి ముప్పై సంవత్సరాలు తెలుసు కదా అన్నయ్య మీరు.
thank you. తెలుసు తెలుసు, అందుకే అన్నాను. ఓకే,
రెండు ఓట్లు.
రెండు వేల నాలుగు మనకి.
మొత్తం కరెంటు బిల్లులు, ఇంటి పన్ను, చెత్త పన్ను, గ్యాస్, నిత్యావసరాలు అన్నీ పెరిగిపోయినాయి సార్. నారాయణ గారు దోమలే నగరం కావాలంటే నారాయణ గారు గెలిపించాలి. ఈరోజు పార్కులు కట్టించిన నారాయణ, సంఘం నుంచి తెచ్చింది నీళ్ళు తెచ్చిన నారాయణ గారు, అదే రకంగా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కట్టించిన నారాయణ గారు. ప్లీజ్ తప్పకుండా నారాయణ గారు కోటేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ప్లీజ్ దయచేసి ఒక అవకాశం ఉంది సార్. Thank you sir. నిత్యావసరాలు అన్నీ పెరిగినాయి. అన్నీ పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగినాయి. వాడు మందు కొట్టేవాళ్ళు, కాళ్ళ పొడుగులు తీసేవాళ్ళు. అందుకని నారాయణ గారు ఇంతకుముందు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించారు. కనీసం వీళ్ళు గెలిచిన వైసీపీ వాళ్ళు కనీసం కనెక్షన్ కూడా ఇవ్వాలి.
అందుకని దోమలే నగరం కావాలంటే నారాయణ గారు గెలవాలా. ఇలా రోడ్లు వేసిన నారాయణ గారు, పార్కు కట్టి నారాయణ గారు, నెల్లూరు డెవలప్ చేసిన నారాయణ గారు. ఇంకా డెవలప్ కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే గెలవాలి. మనకి ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలి. తప్పకుండా రెండు ఓట్లు సైకిల్ అండి, ప్లీజ్ ఒక అవకాశం అండి. ఏమండి ప్లీజ్ అమ్మా కావాలా. నారాయణ గారు రోడ్లు వేశారు, పార్కులు కట్టారు, ఎన్నో పనులు చేశారమ్మా. అందు అందువల్ల నారాయణ గారిని గెలిపించిన ఎమ్మెల్యేగా, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. ప్లీజ్ అమ్మా రెండు రోడ్డు సైకిల్ కేసి ఒక అవకాశం అండి అమ్మా, ప్లీజ్. Thank you.
రాసుకొని వచ్చుకొని
కావాలంటే దోమలే నగరం కావాలంటే నారాయణ గారు గెలవాలి. ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి. రెండు రోడ్డు సైకిల్ కండి అమ్మా, సైకిల్ గుర్తమ్మా.
అవకాశం కలిగించాలి మీరు, అది చేయాలా మీరు, దాని మీద కాన్సన్ట్రేషన్ చేయాలి.
అందుకనే అరవై వేలు కొన మనం పనిచేస్తాం సార్. మీ పేరేం సార్?
ఆడ రౌడీలంతా ఉంటారు వాళ్ళకి, అది
అంత లేదులేండి, ఈ ఈసారి రౌడీ చంచేస్తున్నారు.
ధైర్యంగా పోయి ఓటు వేసే అవకాశం మాకు కలిగియాల.
తప్పకుండా అరవై వేళ్ళకి ఒకరిని పెట్టున్నాం సార్, వాళ్ళు వచ్చి మనం తీసుకెళ్తారు, అంతా మనవాళ్ళు ఉంటారు. అమ్మా నమస్కారం తల్లి. ఇంటి పన్ను, చెత్త పన్ను, నిత్యావసర సరుకులు, గ్యాసు అన్నీ పెరిగిపోయినాయి. అన్నీ పెరగంగా మేము ఎందుకు పెరగకూడదు అని చెప్పి దోమలు కూడా పెరిగిపోయినాయి. వాడికి మందు కొట్టేవాళ్ళు లేరు, చేసేవాళ్ళు లేరు. అందులో నారాయణ గారు వచ్చి రోడ్లు వేసారు, అండర్ గ్రౌండ్ అనేది ఇచ్చారు, కానీ వాళ్ళ కనెక్షన్లు ఇవ్వాల. ఈరోజు అన్ని పార్కులు కట్టించారు. దోమలనే నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలమ్మా. ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలా. ప్లీజ్ దయచేసి రెండు రోడ్ల సైకిల్కేనమ్మా, ఒక అవకాశం ఏంటి తల్లి. Thank you, thank you very much. పరిస్థితి ఎలా ఉందంటే ఒక ఫ్యాక్టరీ ఉద్యోగాలు రావాలంటే ఫ్యాక్టరీలు రావాలి. ఫ్యాక్టరీలు వచ్చే పరిస్థితి రాష్ట్రానికి లేవు. చంద్రబాబు నాయుడు గారు వస్తే అన్ని ఫ్యాక్టరీలు వస్తే మీకు తెలుసు, పక్క టీడీపీ.
మేము పక్కా టీడీపీలే సార్.
ఓకే, మీకు చెప్పలే. దోమలే నగరం కావాలంటే మొత్తం నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా, ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ కావాలి. ప్లీజ్ మీరు మీ ఫ్రెండ్స్ కూడా ఫోన్ చేసి చెప్పండి.
ఖచ్చితంగా.
అన్న ఒక సాయం మీ తరఫున యాభై ఓట్లు వేయించండి, మా రిక్వెస్ట్. Thank you. పెరిగినాయి, వాటికి మందు వేసేవాళ్ళు లేరు, మా కాలువ పూడి తీసేదానికి ఎవరు రావట్లే. అదే ప్రసాద్ ఉన్నప్పుడు రోజు వచ్చేవాడు, మీ కాలువ పూడి తీయించేవాడు అమ్మ. అందుకని దోమలే నగరం కావాలంటే నారాయణ గారికి వేయాలి తప్పకుండా. ఈరోజు నారాయణ గారు రోడ్లు వేశారు, మొత్తం పార్కు కట్టించి నెల్లూరు డెవలప్ చేశారమ్మా. తప్పకుండా నారాయణ గారు కోటేయండి. మన ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ అమ్మ ఎంపీ, ప్లీజ్ తప్పకుండా రెండు రోడ్డు సైకిల్.
చెప్పుకోకూడదు, మిగతా వాళ్ళకి చెప్పుకుంటే బాగుంటుంది.
Thanks అమ్మా, Thanks. రెండు ఇళ్ళు అమ్మా, రెండు ఓట్లు ప్లీజ్ అమ్మా, M P M L A.
తప్పకుండా
Thank you very much అమ్మా. మీ అమ్మా మీ అమ్మా మీ ఫ్రెండ్స్కి కూడా బయట ఉండే వాళ్ళకి కూడా ఫోన్ చేసి చెప్పండి.
పదిహేను కదా ఉండే దీంట్లో ఫోర్ ఎయిట్ చూడమ్మ.
మీ తరఫున యాభై ఓట్లనే పడాలి.
ఖచ్చితంగా sir.
Please, thank you very much, thank you.
కళ్యాణ.
మా తప్పకుండా సైకిల్కి అయినా అమ్మా, మర్చిపోవద్దు.
మేము పెరగంగా మేము పెరగడం దోమలు పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసాడు. రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చూసి చూసుంటారు మీరు, మా కింద పైపులు ఉన్నాయి, ఆ రోజు మ్యాన్ హోల్ పెట్టినారు. ఆరు అంతా పూర్తి చేసాం. మనం గెలిచిన అనిల్ కానీ మీ ఇంటి మీ ఇంట్లో కనెక్షన్ ఇచ్చేస్తుంటే ఇంట్లో మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇంకా దోమలు ఏమైనా చూస్తే ఇంక పిలిచిన దోమ దోమ అని రావు. అప్పుడు ఈ కాలంలో వర్షపు నీళ్ళు పోతాయి, ఎవరు చేయలే. అందుకని దోమలే నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. ఈరోజు నారాయణ గారు ఎన్నో పనులు చేశారు తల్లి, టౌన్ డెవలప్ చేశారు. తప్పకుండా అదే మనకి ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి ఆయన ఎంపీగా పోటీ చేస్తున్నారు, ఆయనకి రావాలా. దయచేసి రెండు రోడ్డు సైకిల్కి వేయండి అమ్మా
మేము ఎప్పుడైనా సైకిల్కే, ఈ సంవత్సరం కాదు ఎప్పుడైనా సైకిలే మేము.
ప్లీజ్. అందరూ చెప్పండి అమ్మా, మీరు వేసేది కదమ్మా, మీరు ఫోన్ చేసి మీ ఫ్రెండ్స్కి అందరికి కూడా. విపరీతంగా పెరిగిపోయినమ్మా, ఇంటి పన్ను పెరిగింది, చెత్త పన్ను వేశారు, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలు పెరిగింది, అన్నీ పెరిగింది, మీద పెరగడం దోమలు కూడా పెరిగిపోయినాయి. అందుకని నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చారు, చూసుంటారు పైపులు, అక్కడ మ్యాన్ హోల్ చూడండి, అన్నీ పూర్తి చేసాం. ఈ గెలిచిన అనిల్ కానీ మీకు కానీ కనెక్షన్ ఇచ్చి ఉంటే ఇంట్లో మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోతాయి, ఇంకా దోమలు రావు. ఈ ఈ కేవలం వర్షం నీళ్ళు పోదానికి కాలువలు ఆ పని చేయలే. అందువల్ల దోమలే నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. తప్పకుండా ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలమ్మా. తప్పకుండా దయచేసి రెండు రోడ్డు సైకిల్కి అమ్మా, మీ ఫ్రెండ్స్ కూడా చెప్పండి అమ్మా ప్లీజ్. ఒక అవకాశం ఏంటి తల్లి, ఏం తల్లి, అంత దోమలు కూడా పెరిగిపోయినాయి.
దోమలు ఎక్కువ.
అవునమ్మా, నారాయణ గారు అందుకు అందుకని నారాయణ గారు రోడ్డు వేశారు. ఏ జాగ్రత్త, ఇక్కడ వచ్చి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఇచ్చారు. కనీసం అప్పటికి మేము ఓడిపోయాం. ఈ వీడు గెలిచిన దానికి కనెక్షన్ ఇచ్చి ఉంటే మురికి నీళ్ళు దాంట్లోకి వెళ్ళిపోయి ఇక్కడ దోమలు రావు. అందుకని దోమలే నగరం కావాలంటే నారాయణ గారు గెలవాలమ్మా. ఈరోజు పారుగడ్డి నారాయణ గారు అదే అడగా తల్లి, మీరే ఆలోచించండి, ఎందుకు ఓటేయాలా ఎందుకు వేయకూడదు కూడా ఆలోచించండి.
సరేలే, మిమ్మల్ని చేయమంటే వాళ్ళు చేస్తాం మరి.
మేము చెప్తే వేశారని కాదు, నారాయణ గారు పనులు చేశారు, నెల్లూరు డెవలప్ చేశారు.
మాకు తెలియదు, ఈ మధ్యాహ్నం ఇచ్చింది కలువాయి.
ఆహా పల్లె తల్లి, ఓట్లు ఉన్నాయా తల్లి?
రా.
ఇంకోటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, రెండు ఓటు సైకిల్కి అమ్మా ప్లీజ్, అవకాశం అమ్మా, తప్పకుండా సాయం.
రెండే, ఇద్దరు ఉండేది
అవునమ్మా, రెండు ఓట్లు రెండు ఇస్తారు, ఎంపీ ఒకరు ఎమ్మెల్యే ఒకరు, తప్పకుండా సాయం చేయండి అమ్మా.
రెండు.
అక్కడైనా సైకిల్కి వేయండి.
ఇక్కడ మేము రామనాయుడు గారి గ్రూప్ సార్.
అంతే సార్.
నేను అక్కడ మండల నాయకుడిని, మోహన్ రావు, చోళ భీమవరం మోహన్ రావు.
పేరు సార్? పూర్తి మోహన్ రావు గారు. ఓకే ఓకే,
మేమంతా అక్కడే బ్యాచ్ అయ్యి అక్కడే ఉంటున్నాను. ఇక్కడ నాయుడు దగ్గర నేను వర్క్ చేస్తున్నాను.
అంటే ఇక్కడ మనోడు.
అదేం ఇబ్బంది లేదు.
ఓకే సార్, thank you.
ఇక్కడ కూడా మనం అంతా ఇప్పుడు నాయుడు గారు ఉన్నారు సార్, రంగనాయుడు.
రంగానే తెలుసులే, మా ఫ్రెండేలే.
రంగనాయుడు దగ్గర నేను ఆయన దగ్గర నేను వర్క్ చేస్తున్నాను.
ఆహా, రైస్ మిల్ ఆదంకూర జట్ట గెలిపి రామనారాయణ గారు.
అంతా ఖచ్చితంగా గెలుస్తుంది సార్.
అంటే
మామూలుగా ఇంతకుముందు లేదు కానీ ఈయన వచ్చిన తర్వాతనే ఫిఫ్టీ పర్సెంట్ రేజ్ అయింది సార్.
ఆయన కదా పని చేసింది నీకు సంఘం రోడ్డు సంఘం.
ఒకరోజు కలిసి వస్తాం.
అలాగే అలాగే, thank you. Okay అమ్మ రండి అమ్మ, రామ్మ ఇడదాకా.
బాగున్నారమ్మా.
అండి
ఎందుకు వంగతామమ్మా, ఇబ్బంది లేదు.
అడిగారని చెప్పండి సంజయ్ గారిని.
అట్లే అమ్మా చెప్తామ్మా, రేపు సార్ వచ్చినప్పుడు వస్తానమ్మా, తొందరగా
ఆ.
గుండెల్లో గుండె నిండా ప్రేమ ఉంటే వంగేస్తారు అటువైపు.
వస్తాను.
వచ్చేప్పుడు మేడం గారు.
నేను రెండు వేల పోటీ చేసే కౌన్సిలర్గా అప్పట్లో ఆనవాళ్ళు నడుచున్నా ఇక్కడ సార్ వాళ్ళే.
ఇద్దరు.
చిన్నప్పుడు ఆయన ఎత్తుకొని తిప్పినాడు వాడిని. మా ఊర్లో అది చేసేటప్పుడు సార్, క్యాన్వాస్ చేసేటప్పుడు మా కొడుకుని ఎత్తుకునేవాడు.
ఓకే, అవును అవును అవునులేండి.
సార్ ఫస్ట్ ఒకటి మీకే వేస్తున్నాడు ఈరోజు మా వాడు అని చెప్పి చెప్పొచ్చి ఫోటో
ఓకే, బాబు ఎక్కడ ఉన్నాడు? అబ్బాయి ఎక్కడ? అన్ని పెరిగితే మీద పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. అందుకనే నారాయణ గారు ఎవరు రారండి.
కాలువలు కూడా క్లీన్ చేయడం లేదు సార్.
ఇది ప్రసాద్ ఉన్నప్పుడు రోజు
చేయట్లే.
మనం అప్పుడు అడుగు
వచ్చేవాడు,
అదే మీరు అన్నప్పుడైనా ఇస్తాను.
తీయించలే.
బాగా చేసేవాళ్ళు. ఈ వచ్చి రోడ్డు వేసి నారాయణ గారు రోడ్డు వేసేటప్పుడు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పెట్టారు. అప్పుడు పైపులు మీరు చూసుంటారు. మేము ఓడిపోయాం అంతలేకే. ఈ గెలిచిన అనిల్ కానీ మీ కనెక్ట్ అప్పుడు ఈ కాలువలు తీయబడలే, ఈ ఓన్లీ వర్షపు నీళ్ళే పోయిండే, అయినా చేయలే. దోమలే నగరం కావాలి, నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. మీకు తెలుసు నారాయణ గారు మంచి పనులు ఎన్నో చేశారు, మీకు తెలుసు. అదే రకంగా ఢిల్లీ నుంచి ఫండ్స్ రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలా. తప్పకుండా రెండో సైకిల్ కండి సార్, ప్లీజ్, ఒక అవకాశం ఉండే.
ఈ కాంపౌ ఈ కాంప్లెక్స్ బాధ్యత సారు పెట్టాలా.
అంటే ఈరోజు ఈ పరిస్థితి ఉండదు. కానీ ఇవాళ దాంట్లో మురికి నీళ్ళు వెళ్ళిపోండి, దోమలు ఉండవు. అదే రకం దోమలే నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. ఈరోజు ఈరోజు రోడ్లు వేశారు, పార్కులు కట్టారు, అన్నీ చేశారు. అదే రకంగా ఢిల్లీ నుంచి ఫండ్స్ కావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ గెలవాలా. రెండోటి సైకిల్కి అండి అమ్మా, ప్లీజ్, ఒక అవకాశం ఇవ్వండి మాకు.
అన్న వీళ్ళ పాప శాలిని, మన పాప నదియా.
దాంట్లోకి వెళ్ళిపోతాయి. ఇవాళ ఏ పని చేయలే. దోమలే నగరం కావాలంటే నారాయణ గారు ఎమ్మెల్యే కావాలా. ఈరోజు పార్కు కట్టించిన నారాయణ గారు, టౌన్ డెవలప్ చేసిన నారాయణ గారు. ఢిల్లీ నుంచి ఫండ్స్ రావాలంటే వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ కావాలా. ప్లీజ్ దయచేసి రెండోటి సైకిల్కి అండి, ఒక అవకాశం మాకు ఇవ్వండి. Thank you.
ఎప్పుడా కావాలి వాళ్ళు బాగున్నారు.
అవును సార్, అవును అవును sir, okay okay sir, thank you, thank you very much sir.
ఎనభై రెండు నుంచి తెలుగుదేశం.
తప్పకుండా టౌన్లో ఎన్నో పార్కులు కట్టించారు, రోడ్లు వేశారు. తప్పకుండా నారాయణ గారు దోమలే నగరం చేయాలన్నారు. మీరందరూ సాయం చేయండి. ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, సో ఢిల్లీ నుంచి ఫండ్స్ వస్తే నెల్లూరు డెవలప్ చేస్తాం. ప్లీజ్ అమ్మా, తప్పకుండా రెండో సైకిల్కి అండి అమ్మా, ఒక అవకాశం అండి ప్లీజ్. వాళ్ళు మ్యారేజ్లో ఉన్నారు, పడలే పడలేక కానీ రా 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 వాళ్ళ పెళ్ళి కానీ కానివ్వండి, ముందు కానివ్వండి.
ఏం పర్లే, ఏం పర్లే, ఏడేం చెప్పలే, ఇబ్బందిలే, మనమే అవన్నీ.
All the best. పెరిగింది, చెత్త పన్ను వేశారు, గ్యాస్ పెరిగింది, నిత్యావసరాలకు పెరిగినాయి. ఇన్ని పెరిగితే మేము పెరగకూడదు, దోమలు పెరిగిపోయినాయి. ఇన్ని తగ్గాలంటే నారాయణ గారు అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ తెప్పించారు, కనీసం కనెక్షన్ ఇచ్చే పరిస్థితి లేదు. నారాయణ గారి ఉద్దేశం దోమలే నగరం చేయాలని. ఈరోజు ఎన్నో పార్కులు కట్టించారు, రోడ్లు వేశారు, ఎంతో డెవలప్ చేశారు నెల్లూరు నారాయణ గారు. అదే రకంగా వేమిరెడ్డి ప్రభాకర్ ఎంపీ గారు పోటీ చేస్తున్నారు. ఇద్దరికి రెండు సైకిల్ గుర్తుకేసి తప్పకుండా సాయం చేయండి ఏమ్మా, ప్లీజ్ ఒక అవకాశం ఏంటి సార్.